అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవునికి ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, వారు మనవి చేస్తుంటే నేను వాళ్ళ మనవిని ఆలకిస్తాను, వాళ్ళ ప్రార్థన చేస్తుంటే వారి ప్రార్థనను నేను ఆలకిస్తాను అని చెప్తున్నాడు అనమాట. ఎవరు అంటే ఈ అధ్యాయం అంతట్లో చూసుకుంటే దేవుడు ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో, ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో, ఆయన పాదాలు పట్టుకుంటారో, పశ్చాత్తాపడతారో, ఆయన చిత్తానుసారంగా జీవించాలని ఆశపడతారో, ఆయనకు లోబడతారో, వాళ్ళు చేసే ప్రతి ప్రార్థన నేను వింటాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. దేవునికి లోబడిన ప్రజల వైపు దేవుడు రెండు చేతులు చాచి వాళ్ళని పిలుస్తున్నాడు. మీరు నశించిపోవడం నాకు ఇష్టం లేదు, మీరు నా బిడ్డలు, నేను మిమ్మల్ని ప్రేమతో చేసుకున్నాను, మీరు మాత్రము నన్ను విడిచిపెట్టి లోకంలో ఈ లోక సంబంధమైన వాటన్నింటిని పూజిస్తున్నారు, ఈ లోకాన్ని పూజిస్తున్నారు, అవన్నీ ఎప్పటికైనా మొత్తం పోతాయి, మొత్తం నాశనం అయిపోతాయి, ఏముండవు. సృష్టికర్త నేను, కానీ మీరు సృష్టికర్తనైన నన్ను వదిలేసి ఈ సృష్టి మొత్తాన్ని పూజిస్తున్నారు. ఈ సృష్టిలో ఏమీ లేదు, ఈ సృష్టి ఒక రోజుటికి ఉండదు, భూమి ఆకాశములు కూడా మొత్తం అన్ని లయమైపోతాయి, కొత్త భూమిని కొత్త ఆకాశాన్ని నేను సృష్టిస్తాను, మరి అలాంటి వాటిని మీరు ఎందుకు పూజిస్తున్నారు? నిజమైన దేవుడు సృష్టికర్తనైన నేనున్నాను, మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నేను వింటాను, మీ పరిస్థితిని వచ్చి నాతో చెప్తే నేను విని ఆలకించి మీ జీవితాల్లో నేను కార్యాలు చేస్తాను, మరి వాటిని ఎందుకు పూజిస్తున్నారు అని చెప్పేసి వారందరికీ చెప్తున్నాడు అనమాట. వాళ్ళందరితో చెప్తూ ఎంతమంది ప్రజలైతే ఆలోచన చేసి తెలుసుకొని సత్యాన్ని గ్రహించి దేవుని వైపు తిరుగుతారో, దేవుని యొద్దకు వస్తారో, ఆయన్ని ఆశ్రయిస్తారో, వారందరితో దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, వాళ్ళు జస్ట్ మనవి చేస్తే చాలు, నేను వింటాను, ఆలకిస్తాను, వాళ్ళు వేడుకొనక మునిపే వాళ్ళకి నేను ఉత్తరం ఇస్తాను అని ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఇప్పుడు దేవుడు కోరుకునేది ఏమంటే, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క ప్రజలు అందరూ, ప్రతి మనిషి కూడా రక్షింపబడాలి, అందరూ రక్షణ పొందుకోవాలి. దేవునికి ఏ స్వార్థము లేదు. అందుకే ప్రతి ఒక్కరికి పిలిపిస్తున్నాడు ఏమని, నేనే సృష్టికర్త, నేనే అందరినీ చేశాను, నేనే ప్రతి మనిషిని సృష్టించింది. ఈ లోకము అపవాది చేతిలో ఉంది కాబట్టి, శపించబడింది కాబట్టి ఆ శాపము నుంచి నువ్వు బయటపడాలి. ఈ లోక సంబంధమైన పాపశాప దోషాలన్నిటి నుంచి నువ్వు బయటపడి నువ్వు నా దగ్గరకు వచ్చి నన్ను ఆశ్రయించి నన్ను నీ సొంత రక్షకునిగా అంగీకరించి నువ్వు నమ్మి బాప్తిసం పొంది రక్షించబడాలి, నువ్వు నా పరలోక రాజ్య వారసుడుగా వారసురాలుగా ఉండాలి అని చెప్పేసి దేవుడు అందరికీ పిలిపిస్తున్నాడు. చాలామంది ఆలోచన చేసి, అవును కరెక్టే కదా, నిజమే కదా, నా కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవ్వరు లేరు ఇంతవరకు, నేను అనేకుల్ని పూజించాను, అనేకుల్ని సేవించాను, కానీ వాళ్ళ జీవితాలు చూసుకుంటే, వాళ్ళ చరిత్రలు చూసుకుంటే, వాళ్ళు వాళ్ళ కొరకు యుద్ధం చేసుకున్నారు, వాళ్ళ రాజ్యాన్ని కాపాడుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు ఏదేదో చేశారు, కానీ నేను పాపంలో ఉన్నానని, నా పాపముల కొరకు ఒకరు మరణించారని, నా పాప శాప దోషాల నిమిత్తమై ఒకరు ప్రాణం పెట్టి వాళ్ళ రక్తాన్ని చిందించి నా కొరకు చనిపోయి తిరిగి లేచారని ఎవ్వరూ ఇంతవరకు చెప్పలేదే, అలాంటి వారు ఎవరు ఒకరు కూడా లేరే, మరి ఈయన మాత్రం ఎందుకు నా కొరకు ప్రాణం పెట్టాడు అని ఆలోచించి ఆయన దగ్గరకు రావాలి, సత్యం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న వాళ్ళని దేవుడు అంగీకరిస్తాడు. అందుకే దేవుడు అందరికీ పిలిపిస్తున్నాడు అనమాట, నేనే నిజమైన దేవుణ్ణి, నేను మీ కొరకు ప్రాణం పెట్టాను. చూడండి, ఒకటి రెండు సార్లు చెప్పి తర్వాత నేను చెప్పడం చెప్పాను, మీ ఇష్టం మీ కర్మ అని చెప్పేసి వాళ్ళని వదిలేశారు అనుకోండి, వాళ్ళని నరకానికి పడేసినాడు అనుకోండి, అప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మీరు దేవుడు కదా, కనీసం కొంచెం ఓర్పు సహనం ఉండి, మాకైతే తెలియదు, మా కళ్ళు గుడ్డు అయిపోయినాయి, మీరు కొంచెం ఓర్పు సహనంగా ఉండి మాకు ఒకవేళ అవకాశం ఇచ్చిండొచ్చు కదా, మమ్మల్ని రక్షణలోకి నడిపించుండొచ్చు కదా అని వాళ్ళు క్వశ్చన్ చేసే అవకాశం ఉంది. ఆ అవకాశం దేవుడు మనుషులకి ఇవ్వడు. అందుకే ప్రతి మనిషికి వాళ్ళ చివరి క్షణం వరకు కూడా దేవుడు అవకాశం ఇస్తాడు రక్షింపబడటానికి, దేవుని నమ్ముకోవడానికి. Praise the lord. మనుషులు అలా అడుగుతారనే కాదు, కానీ దేవుడు స్వయంగా ఆయన చేత్తో చేసుకున్నాడు కాబట్టి ఆ ప్రేమ వాత్సల్యత ఉంటుంది. ఆ ప్రేమను బట్టి దేవుడు నీ చివరి శ్వాస వరకు నీకు అవకాశం ఇస్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అందుకే అలా ఎంతమంది అయితే దేవుని నమ్ముకొని దేవుని యొద్దకు వస్తారో వాళ్ళు జస్ట్ మనవి చేస్తే చాలు, అప్పటికప్పుడు దేవుడు ఆలకించి వాళ్ళకి జవాబిస్తాడనమాట. Praise the lord. నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఉండు, ప్రభువా అంటే చాలు, చెప్పు నా కుమారుడా, నా కుమారి అంటాడు. ఇదో ఇలా ఉంది ప్రభా పరిస్థితి అంటే, సరే నాన్న నేను సరి చేస్తానులే, ధైర్యంగా ఉండు, నెమ్మదిగా ఉండు, నువ్వు నా పైన అనుకో అని చెప్పేసి చెప్తాడనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు మీకు కూడా పిలుపునిస్తున్నాడు. ఒకవేళ దేవుని విడిచి లోకంలో నువ్వు ఉంటే తిరిగి దేవుని దగ్గరికి వచ్చేయాలి. రక్షణ పొందకుండా ఉంటే ఇప్పుడే రక్షణ పొందాలి. నేడే రక్షణ దినం. Praise the lord. కాబట్టి ఈ దినాన్ని, ఈ సమయాన్ని పోగొట్టుకోవద్దు, వేస్ట్ చేయొద్దు. ఖచ్చితంగా రక్షణ పొందండి, బాప్తిసం తీసుకోండి. Praise the lord. దేవుణ్ణి నమ్ముకొని ఆయన యొద్దకు వచ్చే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తృణీకరించరు. కానీ వాళ్ళు ప్రార్థన చేస్తే ప్రభువా అంటే ఆయన ఖచ్చితంగా మీతో తిరిగి మాట్లాడతాడు, మీకు జవాబునిస్తాడు, మీకు సహాయం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం యేసయ్య. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి తండ్రి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిస్తాను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకిస్తానని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నిజమే ప్రభా, ఎంతమంది మీ యొద్దకు వస్తున్నారు, ఎంతమంది మిమ్మల్ని దేవా వారు సొంత రక్షకుడుగా అంగీకరిస్తున్నారు, ఎంతమంది తండ్రి మీ పాదాలు పట్టుకుంటున్నారు, మీ మీ పాదాల చెంత కన్నీరు గారుస్తున్నారు, ఎంతమంది అయినా మీ మీ చెంతకు వస్తున్నారు. వారందరిని బట్టి తండ్రి మీరు సంతోషిస్తూ వారు ప్రార్థిస్తుండగా వారి మనవులు మీరు ఆలకించే దేవుడు, వారికి సహాయం చేసే దేవుడు, వారికి జవాబునిచ్చే దేవుడు, వారిని బలపరిచే దేవుడు, వారి ప్రతి పరిస్థితిని మీరు మార్చే దేవుడు తండ్రి. అందుని బట్టి స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను. వారు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి దీన స్థితిలో ఉన్నా వారి జీవితాలను మీరు తిరగరాయగలరు.
వారి పరిస్థితులన్నింటినీ మార్చేయగలరు. అంత శక్తి కలిగిన దేవుడు, అంత మహిమ కలిగిన దేవుడు యేసయ్య మీరు. అందుని బట్టి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఈ ఉదయకాలం ఈ వాక్యం విన్న తర్వాత ఎంతమంది అయితే ఆలోచించి, నిజమే కదా, నా కొరకు ఇంతవరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవరు లేరు, నా కొరకు ఇంత ఆలోచన చేసిన వాళ్ళు ఎవరు లేరు, ఈయనే నిజమైన దేవుడు, ఈయనే సృష్టికర్త, ఈయనే నాకు నాన్న, ఈయనే నా తండ్రి అని ఆలోచించి ఎంతమంది అయితే మీ వద్దకు వస్తున్నారు, మొరపెడుతున్నారు, వారందరి ప్రార్థనలు మనవులు మీరు వింటున్నారు. వారికి జవాబులు దయచేసినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, దేవా ఇంకా ఎంతమంది అయితే ఈ మాటలు విన్న తర్వాత కూడా విరుద్ధంగా హే పక్క బాగున్నాయా చెప్పారు కదా అన్నట్టుగా నాయన ప్రభా నిర్లక్ష్యం చేసి వెనక్కి తిరుగుతున్నారో వారిని కూడా మీరు దర్శించమని, వారు కూడా మీ వద్దకు వచ్చి మీరే నిజ దేవుడని తెలుసుకొని తండ్రి రక్షణ పొందడానికి నాయన కృపనందించమని ప్రార్థిస్తూ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.